చూడుపమ్మ, ఎవరు వచ్చారు చూడుపో. ఇటు వచ్చారా? దా, ఎవరు లేరులేరా, దా, ఎవరు లేరులేరా. ఏదో అలికిడైందంటండి, పరిగెత్తుతున్నాడు. దా, పక్కింట్లో అంట వాసనలు వస్తున్నాయంటండి, చికెన్ వాసనలు వస్తున్నాయంట. ఈరోజు రాజాగారికి ఈవినింగ్ తెస్తా అన్నారు వాళ్ళ నాన్న. దా, లేప మాకలేరా, పడుకొని నాన్న పడుకున్నాడు ఇప్పుడే టిఫిన్ చేసి. దా నాన్న, రా నాన్న, చికెన్ తేడానికి వెళ్దాము అని పిలుస్తున్నాడండి. మా వారు ఏంటో టిఫిన్ చేసి మళ్ళీ పడుకున్నారు ఇవాళ. గాడిద రాజగాడిద. ఇంకేంటబ్బా, నాన్న లేవలేదు, నాన్న బయటికి వెళ్ళి తీసుకెళ్తే బాగుంటుంది చికెన్ తేడానికి అన్నట్టుంది మనోడు ఫీలింగ్. ఏంట్రా, ఏమీ తోచడం లేదు ఏదో. ఓకే దా. ఏం తింటారండి వాళ్ళు మీరు రాజుగారు? చికెన్ తింటావా? సండే కదా. అబ్బో, మళ్ళీ ఆసనాలంటూ మధ్యలోనూ. అబ్బో చాలా ఒక్క ఆసనమే నన్ను వేసేది, ఇంకోటి వేస్తే చూస్తే నేర్చుకుంటారు కదా మీ ఫ్రెండ్స్. అయిపోయిందంటండి.